Karthika పురాణం 24వ రోజు పారాయణం. 24వ అధ్యాయం. కార్తీక శుద్ధ ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి, అంబరీష ఉప అభ్యాసము. అత్రి ఇట్లు పలికెను: అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి యందును ఆసక్తియున్నది కాన కార్తీక మహత్యమును చెప్పెదా వినుము. సావధానముగా విన్నయెడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమిచ్చును. అన్ని ద్వాదశులలో అధిక ఫలమిచ్చునది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధినియగు ద్వాదశి ఇచ్చును. ఇదీగాక ఈ ద్వాదశి హరియందును ఏకాదశియందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్య చంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము గనుక కొంచెముగా నున్నను పారణకు ఉపయోగించవలెను. కానీ ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములు అన్నింటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కానీ పుణ్యమును కోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశియందు ఉపవాసమాచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనుబడును. ఈ విషయమును తెలిసియే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుటకు సిద్ధపడెను. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాసుని రమ్మనెను. దుర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా నుండెను. దుర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఇట్లు విచారపడసాగెను. ఈ దుర్వాసుడు మునిశ్రేష్ఠుడు పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడైన ముని శాపమిచ్చును. కనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందు ఎట్లు ఏకాదశిని విడువరాదో అట్లే పారణయందును ద్వాదశిని విడువరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడగుదును. ఏకాదశి నాడు ఉపవాసం చేయక ఏ దోషమునకు పాత్రుడను అగుదునో ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషమే సంభవించును. ఇది కాక ద్వాదశి పారణ అతిక్రమణము 12 ఉపవాసముల ఫలమును పోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు. హరివాసరము పుణ్యదినముగాన విద్వాంసుడు విడవరాదు. దానిని విడిచిననేని పురుషునకు పుణ్య సంచయము చేకూరదు. అనేక జన్మములందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన ఎడల నశించును. అందువలన కలిగెడి పాతకమును నివృత్తి లేదు. ఒక ద్వాదశి అయినను విడువకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యాలతో పని ఏమున్నది? ఇది నిజము. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడుచుటయందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపం వలన నాకేమియూ భయము లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో 10 ఏకాదశులు విడువబడిన వాడగుదును. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుకుంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనమును చేసి ద్వాదశి హరివాసరము పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుటకు మంచిది. అట్లన ఎడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెం మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమున పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలువుటకు ఇది మంచిది. అట్లయినా ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనసుతో నిశ్చయించుకొని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసునుడు భోజనమునకు వచ్చెదనని నేను అంగీకరించితిని. ఇప్పటికిని రాలేదు. ద్వాదశి పోవుచున్నది కనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణ అతిక్రమణము, ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశి అతిక్రమణము కలుగును. కనుక మీరు బలాబలములను విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్క అతిథిగా వచ్చిన బ్రాహ్మణుణ్ణి గౌరవముతో విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి: సమస్త భూతములయందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితము అగుచుండగా జంతువులకు అన్నమును కోరెడి ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేయుటకే క్షుత్పిపాసాల అనుబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వ సురపూజితుడు అగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసిన దేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణ అవమానమగును. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీయును నశించును. ఇది ఏమి, అది ఏమి, మనసులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గముందు ఉండెడి దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పనది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశి పారణకు వచ్చెదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణకు విడిచిపెట్టిన ఏకాదశి ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు. బ్రాహ్మణ ఆజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి రెండును సమానములుగా ఉన్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశి కాలమందు పారణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి. మిగతా కథ మరో వీడియోలో చూద్దాం. కార్తీక పురాణములోని ఈ 24వ అధ్యాయం గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అధ్యాయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి.